హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఇదిగో మరలా వచ్చా, మరలా చెప్పాలని ఆశపడుతున్నా. ఇదిగో ఈ దినమున మనకి గొప్ప మాట, గొప్ప ప్రేరేపణ కలిగి ఉందన్నమాట. ఏమాత్రము లైకుల కోసం కాదు, సబ్స్క్రైబ్ కోసం కాదు, ఏ విధంగా ఏమైనా కామెంట్ కోసం కాదనమాట. మనకు ఒక విధముగా ఈ లోకంలో అంత విశాలత, నీ తలంపుల మీద నీకు అధికారము, నీ ఆలోచన మీద నీకు అధికారము, నీ తలంపు, నీ ఊహల మీద నీకు అధికారం. ఏం చదవాలో, ఏమి ఉండాలో, ఏమి తినాలో, ఏమి నడవాలో, ఏం చదవాలో, ఏ మాత్రం ఏం తప్పు చేయాలో చేయకూడదు నీకు ఆలోచన ఉంది కదా. ఈ దినమున మనకి ఈ కనబడుతున్న చూసావా ఈ పెట్టెలు, ఇవి తేనెలకు తన యజమాని ఏం చేస్తున్నాడు? బందీగా మూసేసి ఒక బందీని చేస్తున్నాడు. బందీగా ఒక పెట్టెలో వేసి తనకున్న సొమ్ముని తీసుకొని అమ్మి వేస్తున్నాడు కదా. కానీ మరలా చెప్తున్నాను, కానీ నువ్వు నమ్ముకున్నవాడు నీ యజమాని, నీ కాపరి, నీ కోసము తన ప్రాణాన్నే విడవడానికి ప్రయాస కలిగిన వాడు. నీ కాపరి తన కోసము తన జీవితాన్నే వదిలిపెట్టి అంత యోగ్యుడు. అంతేగాని ఈ పెట్టెలో ఉన్నాయి కదా ఈ పెట్టెలన్నిటి కూడా తన యజమాని ఒక బందీగా పెట్టివేసి, బందీగా చేసి వేసి అనమాట. తనకు వచ్చిన సొమ్ముని తన యజమాని ఏం చేస్తున్నాడు? అమ్మి వేస్తున్నాడు. కానీ నీవు నమ్ముకున్న ప్రభు, నువ్వు నమ్ముకున్నవాడు, నీ రక్షకుడు, నీ కోసం తన ప్రాణాన్ని విడిచిపెట్టిన వాడు ఏ మాత్రం ఈ లోకంలో నిన్ను విడిచిపెట్టాడు అనమాట. ఏ మాత్రము నువ్వు చేసిన ఇన్ని రోజున్న నీ నిరీక్షణ, ఇన్ని రోజులు నీకున్న తపన, ఇన్ని రోజులు నీకున్న ప్రయాస ఏ మాత్రం వ్యర్థము కాదని బైబిల్ వాక్యం సెలవిచ్చుచున్నది. ఆమేన్. ఈ యొక్క వీడియో నీకు ఏ మాత్రము ఉపయోగము రాకపోతే ఆయన వాక్యంలో ధ్యానించి, ఆయన మాటలు ఆలకించు, ఆయన నీ విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నా ఆలకించు. ఇదిగో మరలా చెప్తున్నాను, నీ కాపరి నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఏదో ఈ వాక్యం నీకు ఉపయోగం వచ్చి ఉంటే ఈ యొక్క బందీ, ఈ యొక్క తేనె ఉండాలి కదా, ఈ పెట్టెలు ఈ విధముగా నీకు బందీగా చేయకుండా నాకు ఇంత విశాలంగా ఇంత ప్రకృతిలో నీకు దయచేసి నేను ఆశీర్వదించి నేను అభివృద్ధి పొంది నీకు అభిషేకం దయచేసి ఉన్నాడంటే, నువ్వు ఆయన నడవకుండా నువ్వు తప్పుడు మార్గం వెళ్తే ఆయన చెయ్యి పట్టి నడుస్తావని కోరుచున్నాం అనమాట. ఈ యొక్క వీడియో ఏమాత్రం కూడా లైకుల కోసం కాదు, లైకులు కొట్టకపోయినా పర్లేదు, ఇదిగో సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, ఇది ఆయన ద్వారా ఆయన మాటలు అంగీకరిస్తావని నీకు సరైన మార్గం చూపించాలని ప్రయాసే కానీ ఈ లోకంలో కానీ ఘనత కానీ ఐశ్వర్యం కానీ గొప్ప పేరు కానీ ఏమీ కూడా కోరట్లేదు. ఆమేన్. Thank you, thank you so much. Bye bye.